గాజాపై యుద్ధాన్ని ఎలా ముగించాలి, మధ్యప్రాచ్య వివాదాన్ని ఎలా పరిష్కరించాలి అనే అంశాలపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో అమెరికాకు మిగిలిన దేశాల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. పాలస్తీనాను దేశంగా ఫ్రాన్స్ గుర్తించిన వేళ జరిగిన సమావేశంలో చాలామంది సభ్య దేశాలు గాజాలో ఇజ్రాయెల్ దాడులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. తక్షణ కాల్పుల విరమణ, మానవతా సహాయం కోసం డిమాండ్ చేశాయి. గాజా మానవాళికి ప్రపంచ మనస్సాక్షికి శ్మశానవాటికగా మారిందని పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ అన్నారు. వెంటనే యుద్ధం ముగించాలని డెన్మార్క్ విదేశాంగ మంత్రి లార్స్ రాస్ముసెన్ అన్నారు. శాంతి భద్రతలకు యుఎన్ఎస్సీ బాధ్యత వహించాలని పద్నాలుగు సభ్య దేశాలు కాల్పుల విరమణకు మద్దతిస్తున్నాయన్నారు. భద్రతా మండలిలో అమెరికా, ఇజ్రాయెల్ ఒకపక్షం, మిగిలిన సభ్య దేశాలు మరోవైపు ఉండటం మరోసారి స్పష్టమైంది. హమాస్ను నిర్మూలించాలని, కాల్పుల విరమణ చర్చలు విఫలమవడానికి పాలస్తీనాను గుర్తించడం కారణమని అమెరికా రాయబారి మైక్ వాల్ట్స్ ఆరోపించారు. కాగా గాజాలో ఇజ్రాయెల్ మారణహోమం కొనసాగడానికి అమెరికా వీటో అధికారం ప్రధాన సమస్యగా మారింది. ఒకటిన్నర సంవత్సరాలుగా కాల్పుల విరమణ కోసం అనేక దేశాలు తీర్మానం ప్రవేశపెట్టగా అమెరికా తన వీటో అధికారంతో అడ్డుకుంది.